Hi, welcome back to my channel. ఈరోజు టేస్టీగా ఉండే క్యాబేజ్ బోండా చేసుకుందామండి. చూడండి, క్యాబేజ్తో చేసాం. క్యాబేజ్ ఆరోగ్యానికి చాలా మంచిది. సన్నగా తరిగి పెట్టుకున్న క్యాబేజు, ఉల్లిపాయలు కూడా పొడుగ్గా కట్ చేసుకున్నాను. కరివేపాకు, కొత్తిమీర వేసుకున్నాను, జీలకర్ర, సాల్ట్ కొంచెం తగినంత, కొంచెం కారం, చిన్న గరం మసాలా. ఇది మనం బోండాల్లో వేసుకుందాం, ఆరోగ్యానికి చాలా మంచిది. నువ్వు ప్యాన్లో ఆయిల్ వేసుకొని అది బాగా వేడెక్కిన తర్వాత ఇదిగోండి అలా బోండాల్లాగా వేసుకోవాలి. ఇగోండి, అయిన తర్వాత ఎర్రగా బాయిల్ అయిన తర్వాత తీసి సర్వ్ చేసుకుందాం. క్యాబేజ్ ఆరోగ్యానికి మంచిదండి. హాఫ్ బాయిల్డ్ చేసుకొని ఫ్రై చేసుకున్నా పర్వాలేదు. క్యాబేజ్తో సూప్స్ అన్నీ కూడా బాగా చేసుకుంటారు. క్యాబేజ్ ఆరోగ్యానికి చాలా మంచిదండి. హై బీపీ అది కంట్రోల్ చేస్తుంది, గ్యాస్ట్రిక్ అది తగ్గిస్తుంది. హాఫ్ బాయిల్ చేసి తినచ్చు. నూడిల్స్లో వాటిలో వేస్తారు, కానీ మామూలుగా బాయిల్ చేసి ఫ్రై చేసుకుంటే మంచిది ఆరోగ్యానికి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా మాత్రం ట్రై చేసి తినండి, చాలా బాగా వచ్చాయి. సెనగపిండి చెప్పాను కదా, చెప్పినవన్నీ వేసుకొని బాగా తినండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.